Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
Veerabrahmendra Swami విగ్రహము ఈరోజు ఇక్కడ ఒక వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పేసి గత సంవత్సర కాలంగా ప్రయత్నించడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరం కలిసి కూడా ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి కార్పొరేటర్ భిక్షపతి గారు మరియు రాపల్లి కృష్ణమాచారి గారు, రత్నమాచారి గారు, లక్ష్మణాచారి గారు, రాయిపని రవీంద్రాచారి గారు, అదేవిధంగా వారు స్వర్ణాచారి గారు, విబిచారి గారు, ప్రభాకరాచారి గారు, వీళ్ళందరూ కూడా అహర్నిశలు కృషి చేసి రాత్రనగా పగలనగా కృషి చేసి ఇక్కడ ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి కారకులయ్యారు. ఈ సందర్భంగా సమస్త ప్రజానీకానికి, సమస్త ప్రజలందరూ కూడా తెలియజేయమంటే విశ్వబ్రాహ్మణులంతా ఐక్యతగా ఉన్నారనే మాట మీద ఒక నిదర్శనంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన అని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు కందిమల్లయ్యపల్లి విగ్రహ మఠం నుంచి సాక్షాత్తు ఆ సర్వేశ్వరుడే దిగి వచ్చి ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ ఆసీనులై ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇది శుభసూచకం. ఇదందరూ కూడా రాబోయే తరాలకు కానివ్వండి, రాబోయే విశ్వబ్రాహ్మణులకు కానివ్వండి, ఇది ఒక మంచి శుభసూచకం అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.